రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో రానున్న ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా జనసేన పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు ప్రజలకు చేరువ చేస్తూ రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రజా పరిపాలన తీసుకురావడానికి మన ఆశలకు ఆకాంక్షలకు వారధి రాజనగరం నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణని అఖండ మెజారిటీతో గెలిపించండి అని అభ్యర్థించిన రాజనగరం టీడీపీ బొడ్డు వెంకటరమణ చౌదరి. అనంతరం బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ ఇక్కడ రకరకాల మనుషులు తీసుకువచ్చి నామినేషన్లు వేసి వైసీపీ పార్టీ వాళ్ళు వేరే ఆలోచనతో ఉన్నారని, ప్రజలు అటువంటివేమీ నమ్మవద్దునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రాజానగర నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారు ప్రచారం చేపడుతున్నారు. ఇందులో భాగంగా మూడు పార్టీలు వారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ వారు చాలా అంటే పెద్ద సంఖ్యలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ప్రజల నుంచి కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో దానిపైన పూర్తి వ్యతిరేకత వారు వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా ఈసారి మీ కూటమికే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా చెప్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఒక అండర్ కరెంట్ అయితే ఇప్పటికే అది మొదలైంది. అంటే ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇప్పుడిప్పుడు ఇంక ఎన్నికలు దాదాపు ఇంకో ఇరవై రోజులు ఉన్నాయి కాబట్టి వారు కూడా భయాన్నంతా వదిలి ఇప్పుడు బయటికి రావడం జరుగుతుంది. వారి మనసులో ఉన్న మాట ఇప్పుడు ఏ భయం లేకుండా స్పష్టంగా వారు చెప్పగలుగుతున్నారు. తప్పనిసరిగా రాజానగరం నియోజకవర్గంలో అయితే భారీ మెజారిటీతో బత్తుల బలరామకృష్ణ గారు గెలవబోతున్నారు. అలాగే మన పురంధరేశ్వరి గారు కూడా ఎంపీ అభ్యర్థిగా వారి గెలుపు తథ్యం అని చెప్పేసి మాకు పూర్తి స్థాయిలో నమ్మకం వస్తుంది ఈ ప్రచారం చూస్తుంటే.
సార్, ఇక్కడ ప్రజాస్పందన చెప్తుంది ఇది.
జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో నా పెద్ద కుమార్తె, నా కుటుంబ సభ్యులు కలిసి అక్కడ స్థానిక నాయకులు, కార్యకర్తలు వేసుకుని అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. అదేవిధంగా సీతానగరం మండలంలో నా భార్య బత్తుల వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా నా అల్లుడు పవన్ కుమార్ గారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇక్కడ కోరుకొండ మండలంలో నేను ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఇక్కడ కూడా చేస్తున్నాము. వారు మూడు చోట్ల కూడా కవర్ చేస్తున్నారు. మూడు చోట్ల జరిగే ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి అక్కడికి వెళ్ళి నాయకులు కలుసుకుని అక్కడ అంటే మూడు చోట్ల కూడా కవర్ చేస్తూ నాయకులకి అందరికీ కూడా అభివాదం చేస్తూ వాళ్ళకి ఎప్పటికప్పుడు మోటివేషన్ ఇస్తూ ఈ యొక్క మనం ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి, మంచి మెజారిటీ రావాలి అని చెప్పేసి వారందరూ కూడా కేడర్ని అంతా కూడా ఉత్సాహపరుస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. మేము కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఆడపడుచులందరినీ కలుస్తున్నాము. స్థానిక ప్రజలను, ఓటర్లందరినీ కూడా కలిసి ఓట్ల అభ్యర్థన చేస్తున్నాము. మంచి స్పందన ఉంది. స్వచ్ఛందంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నుండి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు.
వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. ప్రజలు కూడా ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాము, ఈ యొక్క ప్రభుత్వం మారాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి అనే నిదానంతో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తామని తపనతో కనిపిస్తున్నారు ప్రజలందరూ కూడా. అన్ని విధాలుగా నష్టపోయాం, ఈ ధరలన్నీ కూడా ఎక్కువైపోయినాయి, ఒక మంచి పరిపాలన జరగలేదు, అన్ని విధాలుగా నష్టపోయాం, ఎవరికి సరైన భవిష్యత్తు లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాలి, ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, మా బతుకులు బాగుపడాలంటూ కూడా ముక్తకంఠంతో ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కూడా చెప్తున్నారు. అవన్నీ పరిగణలో తీసుకుని.